అర్జున్ లాయర్ చాణక్యని ప్రశ్నిస్తూ, మీ ట్రావెల్ ఖర్చులు, కార్ ఇవన్నీ కూడా ఒకరు పే చేశారు, వాళ్ళెవరూ కాదు మిస్ సరయు అని చెప్పి సరయుని బోన్లో ప్రవేశపెట్టాల్సిందిగా జడ్జి గారిని అర్జున్ కోరుతూ అందుకు సంబంధించిన బిల్స్ అన్నీ కూడా జడ్జి గారికి సబ్మిట్ చేస్తాడు. ఇక దాంతో సరయు వచ్చి బోన్లో నిలబడుతుంది. సరయు ఎక్కడ తన పేరు బయట పెట్టేస్తుందేమోనని చెప్పి మనీష ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. తర్వాత అర్జున్ సరయుని ప్రశ్నిస్తూ, మీకు మిత్ర గారికి బిజినెస్ రైవలరీ ఉంది కదా, అందుకే మీరు పార్వతితో కలిసి చేతులు కలిపి ఎలాగైనా సరే మిత్రగారిని దెబ్బ కొట్టాలని చూశారు కదా అని చెప్పి అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి సరియు తను తప్పించుకోవడానికి మనీషాని ఇరికిస్తుందా, లేదంటే సరయుకి పార్వతికి జైలు శిక్ష పడబోతుందా, అసలు ఏం జరగబోతుందా మరి మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.